హలో అండి, welcome back to B K R old age home my channel. అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం, సోమావతి అమావాస్య. అంటే సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి సోమావతి అమావాస్య అని పిలుచుకుంటారు. అయితే ఈ అమావాస్య ఈరోజు ఉదయం నుంచి ప్రారంభమయ్యి రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈరోజు ఎక్కువ దీన్ని ఆచరించి అమావాస్య పూజలను అయితే చేసుకుంటారు. అంటే అమావాస్య అనేది మనకి ఆంధ్రాలో అంటే కొన్ మన తెలుగు రాష్ట్రాల్లో దీన్ని ఎక్కువగా చేయరు. కానీ తమిళనాడులో, ఇంకా మహారాష్ట్రలో, ఇంకా చాలా ప్రదేశాల్లో చాలా బాగా చేస్తారు. ఎందుకంటే అమ్మవారు పుట్టినరోజు కూడా అమావాస్య రోజే లక్ష్మీదేవి. అందుకని ఈ రోజున లక్ష్మీదేవిని ఎంతో ఇష్టంగా పూజించుకుంటూ ఉంటారు చాలామంది. అలాగే మనం ఈరోజు సోమవారంతో కూడి వచ్చిన సోమవతి అమావాస్య రోజు మరి ఆ పరమేశ్వరుడికి అలాగే విష్ణు స్వరూపమైన ఈ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి, అలాగే అమ్మ లక్ష్మీమాత, లక్ష్మీ లేనిదే మనకి ఏది ఉండదు కాబట్టి లక్ష్మిని కొలవకుండా, లక్ష్మీదేవిని కొలవకుండా ఏ ఇల్లు ఉండదు, ఏ మనిషి ఉండరు. ఎందుకంటే అమ్మ పెట్టినా తిట్టినా కొట్టినా అమ్మ అమ్మే మాత్రం. ఈరోజు పెట్టకపోవచ్చు, ఏదో ఒకరోజు అమ్మ మనల్ని దయ చూపించి దారి చూపు చూపిస్తుంది అని అందరం కూడా నమ్ముతాం కాబట్టి ఆ లక్ష్మీమాతని అంత ఇష్టంగా కొలుస్తాం. అదేవిధంగా సరస్వతి మాత, ఎందుకంటే మన నాలికని తడబడకుండా చక్కగా ఉంచడం మనకి విద్య విషయంలో కానివ్వండి, పద్ధతుల విషయంలో కానివ్వండి, సరస్వతి మాత అలాగే మనకి ధైర్యం, శక్తి, మరి మనం గర్వంగా తల ఎత్తుకొని తిరగ తిరగడానికి దుర్గామాతని అయితే మనం పూజిస్తాము. మరి ఈరోజు సోమవారంతో కూడి వచ్చిన సోమావతి అమావాస్య రోజు నేనైతే ఈ విధంగా పూజనైతే చేసేసుకున్నాను. మంచిగా ఫస్ట్ సాయంత్రం చేశాను ఈ పూజను. ఫస్ట్ అయితే గుమ్మం దగ్గర చక్కగా ఉప్పు మీద నిమ్మ చెక్కలు పెట్టేశాను, పసుపు కుంకుమతో అద్దేసి. అంటే మనలో ఉన్న, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ అంతా బయటికి పారదోలడానికి ఈరోజు మంచి రోజు కాబట్టి గుమ్మం దగ్గర గుమ్మం పూజ చేసుకొని ఇలా అయితే నిమ్మ చెక్కలు పెట్టేసుకొని చక్కగా ఇంటినంతా మంచిగా సువాసన వెదజల్లేలాగా ధూపం వేసుకొని అలాగే తులసి కోట దగ్గర దీపం పెట్టుకొని తులసి అమ్మకి పాలు పోసుకొని పూజ చేసుకొని తర్వాత లోపలికి వచ్చి మరి ఆ పరమేశ్వరుడు మరి విష్ణు స్వరూపమైన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, అలాగే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన ఆ లక్ష్మీ మాతని ఈరోజు పంచామృతాలతో అయితే ఇలా అభిషేకం చేసుకొని అలాగే చక్కగా పసుపు కుంకుమ మరి ధూప దీప నైవేద్యాలతో నేనైతే ఈ విధంగా పూజను చేసుకున్నాను. మీ అందరికీ నా పూజ విధానం నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ వల్ల ఇక్కడున్న ఎంతోమంది చిన్నారులకు మీరు సహాయాన్ని అందించిన వారు అవుతారు. అలాగే పెద్దలు మరి మీకు తెలుస్తుంది ప్రతిరోజు కూడా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు, అలాగే ఆధ్యాత్మికమైన విషయాల పట్ల అవగాహన కల్పించుకొని మరి దాన్ని నేర్చుకొని మళ్ళీ మీకు చేసి వీడియో రూపంలో అందరినీ అలరించడానికి ఎప్పుడు బీకేఆర్ సేవా సంఘం ముందుంటుంది. అలాగే ఈశ్వర, నా హృదయంలో ఈ బాధను నీకు తప్ప మరి ఎవ్వరికీ చెప్పలేను. నన్ను నేను తట్టుకోలేని ఈ కష్టాన్ని మీరు తప్ప మరి ఎవ్వరు తీర్చలేరు. అంతే కదా, నాకు ఎంత కష్టం వచ్చినా దేవుడి దగ్గర కూర్చొని ఏడ్చుకొని ఆయనకి అదా చెప్పుకుంటాను. అలాగే నన్ను నేను తట్టుకోలేని కష్టం వచ్చినా ఆయన తప్ప ఎవ్వరూ తీర్చలేరు. శివయ్య ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదు. విసుగు చెందాల్సిన అవసరం అస్సలు లేదు. వెలుగు పొందే ముందు మరింత చీకటిగా మన చుట్టూ మారిపోతుంది. అయినా మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనకి వెలుగు వచ్చేటప్పుడు ఎన్నో చీకట్లు వస్తూ ఉంటే వాటన్నిటిని పారదొలుకొని ధైర్యంగా జ్యోతి అనే స్వరూపాన్ని మన హృదయం నుంచి బయటికి తెచ్చి రోజు మనం నిజంగా ఎన్ని ఆటంకాలు వచ్చినా ధైర్యంగా నిలబడగలుగుతాం. కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అవి చుట్టాలాంటివి. కానీ ఎప్పుడో ఒకరోజు ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుందని మాత్రం మనస్ఫూర్తిగా మనం నమ్మాలి. అలాగే మరి నేను చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు, పూజా విధానాలు మీ అందరికీ నచ్చిన నచ్చకపోయినా కనీసం ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఎంతోమందికి పంచండి. దానివల్ల మీరు చాలామందికి సహాయం చేసిన వారు అవుతారని నేను మీ అందరినీ కోరుకుంటున్నా. ఒకరోజు పార్వతీమాత ఆ స్వామిని ఇలా అడిగింది, మీకు క్షీరాభ క్షీరాభిషేకం చెయ్యాలా లేదా స్వర్ణాభిషేకం చెయ్యమంటారా అని ఆ స్వామిని అడగగా ఆ స్వామి నవ్వుతూ ఒక మాట సెలవిచ్చారు. శంభో అంటూ చెంబుడు నీళ్లు పోసినా సంతోషిస్తాను అని.
అన్ని లోకాల లోకాలకి చాటి చెప్పిన నిరాంబరుడు నిరా నిరాండ నిరడా నిరాంబరుడైన ఆ సర్వేశ్వరుడికి మనం ఎంత. అందుకే ఈశ్వరుడు చాలా అంటే చాలా గొప్పగా సెలవిచ్చిన ఈ మాటలు ఎప్పటికీ మన మనసులోనే ఉండిపోవాలి. అందరూ మనం పుట్టేది చచ్చిపోయేది అందరికీ తెలుసు. పుట్టి పుట్టినప్పుడు మనతోనే ఉంటాడు. మనం కాటికి వెళ్ళిన తర్వాత కాపలాగా కూడా ఆ తండ్రి మనతోనే ఉంటాడు. ఎందుకంటే ఏ గర్భాన్ని చీల్చుకుని మనం పుడతామో ఆ గర్భాన్ని చీల్చుకుని బయటకు వచ్చేటప్పుడు స్వామి ఉంటాడు. అదేవిధంగా మనం పోయేటప్పుడు మనతో మన భార్య, పిల్లలు, ఇంకా ఎవరైనా సరే గుమ్మం వరకు మాత్రమే వస్తారు. చుట్టాలు, పట్టాలు, పొరుగింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు వల్లకాటి దాకా వస్తారు. కానీ అప్పుడు ఆత్మ అనేది రోదిస్తూ ఉంటుంది. అప్పుడు శివయ్య నేనున్నాను నీకని ఓదార్చడానికి మన దగ్గర ఉంటాడంట. అది కదా నా తండ్రి గొప్పతనం. మనకి జన్మనిచ్చిన తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు ఎవ్వరూ మనతో ఉండరు. ఈశ్వరుడు మాత్రమే కాట్లో కూడా మనకి కడదాకా తోడుంటాడు. హరి ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. మరి ఈ వీడియోలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లున్నా క్షమించాలి. ఇంకా బాగా తెలుసుకొని మాట్లాడటానికి, అలాగే ఇంకా ఎన్నో పూజా విధానాలు నేర్చుకొని మళ్ళీ నేను చేసి వీడియో రూపంలో మీ అందరికీ చూపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. దీనంతటికీ నాకు భగవంతుడు శక్తినిస్తే చాలు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.